శుభోదయం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గల ఉన్నత, ప్రాథమికోన్నత, ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. నేను మీ Gorle Ramesh. మనం ప్రతి నెలాఖరున meo ఆఫీస్కి మిడ్ డే మీల్ బిల్ వోచర్స్ను submit చేయాల్సి ఉంటుంది. దీనికోసం ఎక్సెల్లో ఒక సాఫ్ట్వేర్ని తయారు చేశాను. దీన్ని ఎలా వినియోగించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీ సిస్టంలో బ్రౌజర్ నందు ఈ అడ్రస్ని టైప్ చేసి వెబ్సైట్ను ఓపెన్ చేయండి. వెబ్సైట్ ఇలా ఉంటుంది. ఇందులో ఎక్సెల్ సాఫ్ట్వేర్ ఫైల్స్ అనే ట్యాబ్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ మెనూలో మిడ్ డే మీల్ అనే సబ్ మెనూ ఉంది. దీంట్లో మీ పాఠశాలకు అనువైన ఫైల్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ అయిన ఈ ఫైల్ను ఎంఎస్ ఎక్సెల్లో మాత్రమే ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో కొన్ని షీట్స్ మనకు కనిపిస్తున్నాయి. ముందుగా డేటా షీట్ గురించి తెలుసుకుందాం. ఈ షీట్లో ఎల్లో కలర్స్లో ఉండే సెల్స్లో మాత్రమే డేటాను ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ school name, village, mandal, district, UDISE code ఇచ్చేయండి. ఇప్పుడు మనం ఏ నెలకైతే MDM వోచర్స్ని జనరేట్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ నెలను డ్రాప్ డౌన్ మెనూలో సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఇయర్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత MDM record maintenance కోసం నెక్స్ట్ మంత్ని డ్రాప్ డౌన్ మెనూలో సెలెక్ట్ చేసుకోండి. దీని గురించి తర్వాత తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ కుక్కం హెల్పర్స్ ఎంతమంది ఉంటే అంతమంది పేర్లను ఎంటర్ చేయండి. తర్వాత MDM ఏజెన్సీ నేమ్ని ఎంటర్ చేయండి. వాళ్ళ బ్యాంక్ అకౌంట్, IFSC code కూడా ఎంటర్ చేయండి. ఇప్పుడు మీ స్కూల్లో ఉండే క్లాసెస్ యొక్క రోల్స్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎగ్జాంపుల్గా కొన్ని నెంబర్స్ నేను ఎంటర్ చేస్తున్నాను. ఇదండి ఈ డేటా షీట్లో మనం నింపాల్సిన ప్రైమరీ డేటా అన్నమాట. ఇది ప్రతి నెలకి ఇదే ఉంటుంది కాబట్టి మనం ఒకసారి నింపి ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫైల్లో ఉండే డేటా అంతా సేవ్ చేసుకోండి. ఇలా సేవ్ చేసుకున్న ఫైల్ని మీ సిస్టంలో ఏదో ఒక డ్రైవ్లో జాగ్రత్తగా ఉంచుకోండి. నేను డి డ్రైవ్లో MDM software అనే ఒక ఫోల్డర్ని క్రియేట్ చేసి అందులో ఈ ఫైల్ని ఉంచుతున్నాను. ఇక నుంచి ప్రతి నెల ఈ ఫైల్ని కాపీ చేసుకొని ఉపయోగించుకుంటే సరిపోతుంది. కాబట్టి దీన్ని ఒరిజినల్గా ఉంచుకుందాం. అందుకోసమనే నేను దీనికి రీనేమ్ చేస్తున్నాను. ముందుగా ఒరిజినల్ అని చెప్పి టైప్ చేసి ఎంటర్ చేశాను. ఇప్పుడు ఈ నెల కోసం ఈ ఫైల్ యొక్క ఒక డూప్లికేట్ ఫైల్ని తీసుకుందాం. దానికి నేను ఒరిజినల్ తీసేసి 2024 03 March అని రీనేమ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈ మంత్ కోసం రీనేమ్ చేసుకున్న ఫైల్ని ఎక్సెల్లో ఓపెన్ చేయండి. ఇదివరకే మనం డేటా అంతా ఫిల్ చేసాం కాబట్టి డేటా అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సింది థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్ డేటాను ఫిల్ చేయాలి. అంటే opening balance rice, received rice, opening balance eggs, received eggs, opening balance chikkis, received chikkis. ఇది కాకుండా ఈ మంత్లో ఏమైనా spoiled rice, spoiled eggs, spoiled chikkis ఉంటే అవి కూడా ఎంటర్ చేయాలి. ఇదే విధంగా మిగతా క్లాసులు కూడా ఫిల్ చేయాలి. డేటా అంతా ఎంటర్ చేసిన తర్వాత మొదటగా థర్డ్ టు ఫిఫ్త్ షీట్ని ఓపెన్ చేయాలి. ఇది థర్డ్ టు ఫిఫ్త్ క్లాస్కి సంబంధించిన బిల్ వోచర్. దీంట్లో పైన డేటా అంతా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ రోల్ ఉంది చూడండి. రోల్ మనకి ఎంత వచ్చింది? 90 అని వచ్చింది. డేటాలో క్లాస్ వైజ్ రోల్ ఇచ్చాం కదా, దానిని బట్టి third to fifth class roll 90 వస్తూ ప్రతిరోజు కూడా ఆ 90 రోల్ అనేది చూపిస్తుంది, ఎక్సెప్ట్ సండేస్. ఒకవేళ ఏదైనా రోజు మనకి సెలవైనట్లయితే ఆ రోజు మనం జీరోగా రోల్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు మనం day wise attendance, opted mid day meal ఈ రెండు కాలమ్స్ ఫిల్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, రోల్ 90కు అటెండెన్స్ 85 అనుకుందాం, opted mid day meal 80 అనుకుందాం.
చూడండి, అలా ఎంటర్ చేయగానే ఆ రోజుకి అయ్యే రైస్, అలాగే cash, number of eggs consumed, number of chikkis consumed day బట్టి వస్తుందన్నమాట. అలాగే మరొక రోజు చూసినట్లయితే రైసు క్యాష్ మాత్రమే క్యాలిక్యులేట్ చేసి వచ్చింది. Number of eggs 0, number of chikkis 0, ఎందుకంటే ఆ రోజు సాటర్డే కాబట్టి. ఇలా ప్రతిరోజు attendance, opted mid day meal details ఇస్తే చాలు, మనకి ఓచర్ తయారైపోతుంది. దీన్ని మనం ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సో ఇదే విధంగా 6th to 8th class, 9th and 10th class కూడా attendance, opted mid day meal details ఇస్తే చాలు, మనకి వాటికి సంబంధించిన ఓచర్లు జనరేట్ అవుతాయి. వీటిని ప్రింట్అవుట్ తీసుకొని మనం సబ్మిట్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ షీట్ రాగి మాల్ట్ ఉంది కదా, అది కూడా ఓపెన్ చేయండి. రోల్ వచ్చిన దగ్గర అటెండెన్స్, ఆప్టెడ్ రాగి మాల్ట్ అని ఉంది కదా, ఆ డీటెయిల్స్ ఇవ్వండి. అక్కడ మనకి రాగి మాల్ట్కి సంబంధించిన ఎక్విటెన్స్ కూడా తయారైపోతుంది. అలాగే నెక్స్ట్ షీట్ ఓపెన్ చేయండి. ఎక్విటెన్స్ అని ఉంది. ఇది కుక్ కమ్ హెల్పర్స్ యొక్క మంత్లీ ఎక్విటెన్స్. దీన్ని కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది కూడా మనం ప్రింట్అవుట్ తీసి ఉంచుకోవాలి. ఇక స్కూల్లో MDM record maintain చేయడానికి అవసరమైన ఫార్మాట్స్ కోసమని ఇదివరకే డేటాలో నెక్స్ట్ మంత్ని సెలెక్ట్ చేసాం కాబట్టి ఆఖరణ MDM record formats అన్నీ కూడా ప్రింట్అవుట్ తీసుకొని నెక్స్ట్ మంత్ కోసం మనం రికార్డ్గా ఫైల్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ డేటా ఓచర్లో రూపీస్ వర్డ్స్లో రానట్లయితే మీరు ఒక చిన్న సెట్టింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఎక్సెల్కు ఒక యాడాన్స్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యాడాన్ ఫైల్ని ఇదే వెబ్సైట్లో ఉంచాను, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు ఎక్సెల్ని ఓపెన్ చేయండి. దీంట్లో ఎంఎస్ ఆఫీస్ ఐకాన్పై క్లిక్ చేయండి.
దీనిలో ఎక్సెల్ ఆప్షన్స్ ఉంది, అది క్లిక్ చేయండి. ఇందులో లెఫ్ట్ సైడ్ యాడ్-ఇన్స్ అని ఉంది, అది క్లిక్ చేయండి. ఇప్పుడు కిందని ఎక్సెల్ యాడ్ ఆన్స్ అని ఉంది కదా, పక్కని గో అని ఉంది, దాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు వచ్చే విండోలో బ్రౌజ్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. సిస్టంలో డౌన్లోడ్ చేసుకున్న ఫైల్ని ఎక్కడ ఉందో సెట్ చేయండి. సురేష్ యాడ్ ఆన్స్ అనేది దాన్ని సెలెక్ట్ చేసుకుని ఓకే చేయండి. ఇప్పుడు యాడ్ ఆన్స్ లిస్ట్లో సురేష్ యాడ్ ఆన్స్ని సెలెక్ట్ చేసి ఓకే చేయండి, అంతే. ఇప్పుడు బిల్ వోచర్ షీట్ని ఓపెన్ చేయండి. ఇందులో ఇన్వర్డ్స్లో రావాల్సిన సెల్లో ఫార్ములాని రీఫ్రెష్ చేయండి, లేదా is equal to RS words K47 సెల్ని select చేసుకోండి. బిల్ అమౌంట్ వర్డ్స్లో వస్తుంది. ఈ సాఫ్ట్వేర్ మీకు ఉపయోగకరమైందని భావిస్తేనే వినియోగించుకోండి. ధన్యవాదాలు.